రాజా వెళ్దామా? టాయిలెట్ కోసుకొస్తావా బయటకు వెళ్ళి? పద బయటకు వెళ్దు బా, వాకింగ్ కాసేపు పదమ్మా. చైన్ వేసుకో, చైన్ వేసుకో. ఇప్పుడు మాకు పెద్ద ప్రహసనం అండి ఈ చైన్ వేయడం. మమ్మగా దా. అలా చూడడం కాదు, నువ్వు ఆ చైన్ దొరికితే పట్టుకుని కొరికేద్దామా కరిచేద్దామా అట్ట కాదు. ఎట్టెళ్తా చెప్పు నువ్వు? ఈ కాలర్ బెల్ట్ వేసుకుంటే కదా, అది చేయకూడదమ్మా, అప్పో పిచ్చోడా అంటారు నిన్ను. నీ ఫ్రెండ్స్ అందరు అంటారు, అంత కూడా తెలీదా రాజాకి, కామన్ సెన్స్ లేదా అంటారు. నా తల్లిగా దా ఇటు వేసుకోవాలి. అయ్య్ తండ్రి తప్పు, వేసుకోవాలి ఇలా ఇట్లా మెడకేసుకోవాలి కన్నయ్య. అటు కొరికేది కాదురా. దానికి ఎంత గజ్జి ఉందానండి, చాలా గ్రజ్జి ఉందన్నమాట ఈ బెల్ట్ మీద. అంత ద్వేషం పనికిరాదు నానా నీకు. దా వెళ్ళవా టాయిలెట్కి? పద పద దా టాయిలెట్కి పద, దా పద టాయిలెట్కి పద, వెళ్దాం టాయిలెట్కి పద పద. ఆహా ఇది వేయకుండా అది వేయరమ్మా, ఈ కాలర్ బెల్ట్ వేయకుండా అది వేయరు. అదిగోండి అది వేయాలంటాను డైరెక్ట్గా, డైరెక్ట్గా అది వేయరు కన్నయ్య. దా దా పద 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 టాయిలెట్ పోసుకుంది పద. ఎట్ట వెళ్తా బెల్ట్ లేకుండా? అది తెలిసింది నీకు, టాయిలెట్కి వెళ్ళాలి షికార్కి వెళ్ళాలని. బెల్ట్ లేకుండా ఎలా వెళ్తావు చెప్పు? ఇది లేకుండా ఎలా వెళ్తావు అని అడుగుతున్నా. దా మైరా ఏది వేసుకుంది అమ్మ వేసుకుంటున్నాడండి మంచి.